ఉద్దేశంతో వాళ్ళ తల్లి తండ్రి బతుకున్నంత కాలం దాని జోలికి పోకుండా, అదేవిధంగా అక్కడ వాళ్ళమ్మ మొదట వాళ్ళ తండ్రి చనిపోయినారు, తర్వాత వాళ్ళ అమ్మ చనిపోయింది. అంతవరకు ఆస్తి జోలికి పోకుండా ఇప్పుడు తను వీళ్ళను మోసం చేసేసి వాళ్ళ అమ్మ కూడా చనిపోయిందనే ఉద్దేశంతో ఆ ఇల్లుని, ఆ 25 సెంట్ల స్థలాన్ని కూడా కబ్జా చేసుకొని ఫేక్ డాక్యుమెంట్స్ సృష్టించినాడు. అదేవిధంగా ఎక్కడైనా సరే మన Indian non judicial government of Andhra Pradesh అంటే మనం రిజిస్ట్రేషన్ చేస్తాం కదా మనము, రిజిస్టర్ ఆఫీస్ కూడా, రిజిస్ట్రార్ గారు కూడా ఇక్కడ దీంట్లో క్లారిటీగా మనకి ఇచ్చున్నారు. ఏమని ఇచ్చినారంటే షెడ్యూల్ దాఖలాలు జాగాలో ఎటువంటి కట్టడము లేవు. ఈ దస్తావేజులోని యావత్ అంశంలన్నీ వ్రాయించిన వారు వ్రాయించుకున్న వారు సూచనల మేరకు తయారు చేయడమైనది. ఈ దస్తావేజుల్లోని యావత్ అంశంలన్నీ వ్రాయించిన వారు వ్రాయించుకున్న వారు క్షుణ్ణంగా చదువుకున్నారు. అంటే దీంట్లో ఎటువంటి తప్పులు లేవంట. సాక్షి సంతకాలు పెట్టిన వాళ్ళు సాక్షులు అంతా ఒరిజినలే అంట. కానీ ఇక్కడ ఏం రాసినారు, 1908 సెక్షన్ 22B నిబంధనలకు ఉల్లంఘించినట్లయితే రిజిస్ట్రేషన్ చట్టంలోని 82 ప్రకారము శిక్ష అర్హులు అవుతారంట. ఇది ఫేక్ డాక్యుమెంట్ అని మేము ఇప్పుడే నిరూపిస్తున్నాము. ఎక్కడైనా సరే అన్నదమ్ముల్లో వీళ్ళు 5 మంది అన్నదమ్ములు అయితే మొదటి వాడికి 62 సంవత్సరాలు, ఇతను రాయించుకున్నవారు క్రీస్తు పఠాన్ గౌస్ కుమారుడు పఠాన్ షేక్షావల్లి ఖాన్ 56 సంవత్సరాలు. ఎవరు వ్రాయించుకున్నవారు అంటే తమ్ముడికి 56 సంవత్సరాలు, వ్రాయించి ఇచ్చినవారు పఠాన్ గౌస్ ఖాన్ కుమారుడు అల్లాబకాస్, రాయించి ఇచ్చినోడు అన్న 52 సంవత్సరాలు అంటే అన్నకి 52 సంవత్సరాలు, తమ్ముడికేమో 56 సంవత్సరాలు. అంటే ఇది ఎక్కడన్నా సమాజంలో మీరు ఎక్కడన్నా విన్నారా? అన్నకి 52 సంవత్సరాలు, తమ్ముడికి 56 సంవత్సరాలు. ఈ మొత్తం ఫేక్ డాక్యుమెంట్స్. ఈ రిజిస్టర్ చేసుకునేటప్పుడు కుటుంబంలో వాళ్ళు పెద్దలు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, వాళ్ళ సహచరులు కావచ్చు, దీంట్లో వాళ్ళ కూతుళ్ళు కొడుకులు ఎవరో ఒకరికి ఆధార్ కార్డు తీసుకొని దాన్ని జాయిన్ చేసి వాళ్ళ థంబ్ ఇంప్రెషన్ తీసుకొని దాన్ని రిజిస్టర్ చేస్తారు. అంటే రిజిస్టర్ గారు కూడా వీళ్ళని మోసం చేసినట్లే కదా. ఇది ఎంతవరకు పోతుందంటే మీరంతా ఇది పోయిన సంవత్సరము వైసీపీ గవర్నమెంట్లో ఇది జరిగింది. వీళ్ళు ఆఖరికి మాకు అన్యాయం జరుగుతుందని చెప్పి స్టేషన్ మెట్లెక్కితే స్టేషన్లో కూడా సిఐ గారు వాళ్ళు రాజకీయ బలం ధనబలం ఎక్కువగా ఉండడంతో ఈ రోజు దాకా వాళ్ళకి న్యాయం జరగలేదు. ఇప్పుడు కనీసం ఈ గవర్నమెంట్లో ఉన్న చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఇప్పుడు ఈ సమస్య ఎందుకు బయటకు వచ్చిందంటే ఆయన యూనివర్సిటీలో ఉన్న యోగి వేమన యూనివర్సిటీలో ఉన్నటువంటి వైస్ ఛాన్సలర్ షేక్షావల్లి ఆయన తన తమ్ముడు కూతురికి న్యాయం చేస్తాను, ఆ స్థలాన్ని వదిలేస్తే మీకు 20 లక్షల రూపాయలు ఇస్తానని చెప్పి అక్షరాలు ఇస్తానని చెప్పి సాక్షాత్తు వాళ్ళ కుటుంబంలో పెద్ద అయినటువంటి వాళ్ళన్న నేమతుల్లా ఖాన్తో కూడా అందరి ముందర చర్చించడం జరిగింది. ఆ భూమి వదిలేస్తే మీకు ఇస్తానని. ఇప్పుడు ఫేక్ డాక్యుమెంట్స్ అని తెలిసిపోయింది. ఈ తెలిసిపోయిన తర్వాత వీళ్ళు ఏం చేస్తున్నారంటే నువ్వు ఖచ్చితంగా చెప్పిన దగ్గర సంతకం పెడితే నీకు 2 లక్షలు ఇస్తాను, లేకపోతే అది కూడా అయ్యను అని చెప్పి రోజు బెదిరిస్తున్నారు అనమాట. ఇది జరిగింది. వీళ్ళకి ఇప్పుడు ఎటువంటి న్యాయం కావాలంటే, ఆ అమ్మాయికి ఇంకొక నెల రోజులు గడువు ఉంది. 28 రోజుల్లో ఆ అమ్మాయికి పెళ్లి ఖరారైంది, నిశ్చితార్థం అయిపోయింది. ఆ అమ్మాయికి 28 రోజుల్లో పెళ్లి పెట్టుకొని ఇప్పుడు తీరా వాళ్ళ పెద్దనాన్న వీళ్ళని మోసం చేసేసినాడు, చేతులు ఎత్తేసినాడు. అంటే కనీసం వాళ్ళ భూమి వాళ్ళకి ఇచ్చి, లేదా వాళ్ళ ఇంటి జాగా వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు దాన్ని అమ్ముకుంటారో చేసుకుంటారో, కూతురు పెళ్లి కాబట్టి ఈ అన్ని విధాలుగైనా సంసిద్ధంగా ఉండాలి. కాబట్టి వాళ్ళకి తగిన న్యాయం చేయాలి. వాళ్ళ స్థలం వాళ్ళకి ఇప్పించుకుంటే దాన్ని బ్యాంకులో పెట్టుకోనో, లేకపోతే వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకోనో, అమ్ముకోనో, తన బిడ్డకి పెళ్లి చేసుకొని ఒక ఇంటి దాన్ని చేయాలని చెప్పి వాళ్ళకి న్యాయం జరగాలని చెప్పి ఇక్కడికి వచ్చినారు.
మాది వెంపల్లె అన్న. మాకు తెలియకుండా, మా అన్నకు తెలియకుండా భూమి రాపించుకున్నారు వీళ్ళు. షావులి ఖాన్ అనేవాడు. నేను వచ్చి పాపకు పెళ్లి పెట్టుకున్నాను 21వ తారీఖు. నాకు దయ ఉంచి న్యాయం చేయాలని నేను చెప్పుకుంటున్నాను.